Hello my dear friends, welcome back to our channel my soul style. ఈ వీడియోలో బనానా కొబ్బరితో నేను మంచి సూపర్ అంటే సూపర్ స్నాక్స్ చేసి చూపిద్దాం అనుకుంటున్నా. ఇంకొక ఇంగ్రీడియంట్ వచ్చి రవ్వ రవ్వ బనానా కొబ్బరి, ఈ మూడు కాంబినేషన్తో సూపర్ టేస్టీ స్నాక్స్ చేస్తాను. అది ఎలా చేస్తానో చూపిస్తా. ఇవి ఏంటి ఇలా అయిపోయాయి పాడైపోయాయి అనుకుంటున్నారా? లేదు, పైన అలా ఉంటుంది, లోపల బాగానే ఉంటుంది. కొంచెం బాగా పండినవే తీసుకోవాలి, అందుకని నేను ఇవి తీసుకున్నా. మీకు చూపిస్తాలేండి. పైన ఇది తొక్కే కదా, తొక్క తీసేస్తే లోపల బాగుంటుంది. మంచిగుండే పాటే తీసుకుంటాం మనము. ఇది తర్వాత చూపిస్తా. కొబ్బరి కొబ్బరి అయితే ఒక కొబ్బరికాయ నుంచి వచ్చిన కొబ్బరి అండి ఇది. నాకు ఈరోజు ఇక్కడ వర్షాలు పడడం వల్ల దొరకలేదు అసలు కొబ్బరికాయ. ఇవి ఒకటైతే దొరికింది. మీ దగ్గర ఉంటే రెండు కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను ఒక కప్పు రవ్వకి తీసుకుంటున్నాను. ఇది లేత కొబ్బరి, నాకు లేత కొబ్బరి దొరికింది, ముదురు కొబ్బరి దొరకలేదు. మీరు ముదురు కొబ్బరి అయినా తీసుకోవచ్చు. ముదురు తీసుకున్నారనుకోండి నైస్గా గ్రేట్ చేసేసి తీసుకోవాలి. ఒకవేళ అది కూడా కాదు ఎండుది అనుకోండి, ఎండుదైనా కూడా నైస్గా బాగా ఫైన్ పౌడర్ లాగా గ్రేట్ చేసి తీసుకోవాలి. నేను ఇది పచ్చి కొబ్బరి కదా, లేత కొబ్బరి కదా, దీన్ని ఏం చేస్తానంటే చిన్న జార్ తీసుకొని మిక్సీ జార్ దానిలో వేసి బాగా మిక్సీ పట్టేస్తాను. కొబ్బరి పాలులాగా అవుతుంది, చాలా బాగుంటుంది టేస్టు. మనకి ఎలా వాడినా ఆ కొబ్బరిలో ఉన్న గుణాలు తత్వాలు మనకు అందులో రావాలి, ఆ పోషకాలు కలవాలి మనకు దాంట్లో ఆ ఇంగ్రీడియంట్లో. అందుకోసం నేను ఇలా తీసుకుంటున్నాను. నానా కొంచెం అయితే ఎడ్జ్లో ఉన్నది తీసేద్దాము. అది తీసేసి మొత్తం ఇందులోకి వేసేస్తాను. బాగా స్మాష్ చేసేసుకుందాం. ఇట్లా చేతితోటి స్మాష్ చేసేయాల. ఇట్లా బాగా స్మాష్ చేసేస్తాను. స్మాష్ చేసుకొని మీరు స్పూన్తో అయినా మెదుపుకోవచ్చు, లేదు మిక్సీ అయినా. మిక్సీ పడితే బాగోదు అనుకోండి, మరి జ్యూస్ లాగా. ఇట్లాగ మొత్తం స్మాష్ చేసాను. ఇప్పుడు మనం ప్రాసెస్లోకి వెళ్దాం. ఈ కొబ్బరిని కూడా ఇప్పుడు నేను బాగా మిక్సీ పట్టేస్తాను, కొబ్బరి పాలు చేసేస్తాను. స్టవ్ పైన కడాయి పెట్టాను. ఇప్పుడు మనం కొంచెం నెయ్యి వేసుకుందాం. ఆ నెయ్యిలోకి కాజు వేస్తున్నా నేను. కాజు వేసి ఫస్ట్ కొంచెం లైట్గా ఇది గోల్డెన్ బ్రౌన్ వచ్చేలాగా వేపుకొని మళ్ళీ తర్వాత రవ్వ వేపుకుందాం.
ఎక్కువ అవసరంలా, లైట్గా వేపుకుంటే చాలు. ఇంకేం వేయట్లేదండి నేను. అది కూడా పైన మనం అంటే మా అయిపోయిన తర్వాత దానిపైకి డెకరేషన్ కోసం, టాపింగ్ కోసం చేస్తున్నాను. వేసుకోవాలంటే అది వేరే విషయము. ఓన్లీ డ్రై ఫ్రూట్స్ కాకుండా ఇంకా కూడా వేయచ్చు ఇంగ్రీడియంట్స్. అవన్నీ వేసేది అది వేరే చే చేసి చూపిస్తా ఈసారి చేసేటప్పుడు. చాలు, కలర్ చేంజ్ అయ్యాయి. ఇప్పుడు ఇందులోకి ఇంకొంచెం నెయ్యి వేస్తాను. ఇంకొద్దిగా నెయ్యి వేసి రవ్వ వేసి వేపుకుందాం. గడ్డ గట్టిపోయినది రావట్లే. ఇది కాల్ కేజీ రవ్వ. ఇది ఇట్లా వేపేసుకుందాము. సిమ్లో పెట్టి చేసుకోవాలండి, హైలో అయితే పెట్టకూడదు, మాడిపోతుంది. మంచిగా స్మెల్ అయితే అరోమా వస్తుంది. ఇప్పుడు ఏం చేద్దామంటే వేగిపోయింది చాలు ఈ మాత్రము. ఇప్పుడు దీన్ని సపరేట్గా ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇంకొంచెం నెయ్యి వేసుకుందాము. బనానా స్మాష్ చేసి పెట్టుకున్నాం కదా, అది వేసుకుందాము. నెయ్యి వేసుకొని గడ్డ గట్టిపోయింది, రావట్లే ఒక్కసారి. సరే స్పూన్ తన్న తీసేసుకు కొంచెం నెయ్యి అయితే వేసేసాను చూడండి. ఇప్పుడు ఇది దానిలోకి ఈ మిక్స్ ఇందులో యాడ్ చేసుకుందాం. బనానా మిక్స్ని బాగా నెయ్యిలో వేపుకుందాం. చాలా బాగుంటుంది స్మెల్, అరోమా కూడా. ఇప్పుడు ఏం చేద్దామంటే మనము ఇలాచీ పౌడర్ వేసుకుందాం ఇందులోకి.
ఫస్ట్ కొబ్బరి పాలు యాడ్ చేసుకుందాం. కొబ్బరి పాలు చూసారా ఎంత క్రీమీ క్రీమీగా ఉందో కన్సిస్టెన్సీ. నేను ఏమి వాటర్ వేయకుండా మిక్స్ చేశాను. ఒక క్రీమ్లా ఉందన్నమాట ఫామ్ అది కొబ్బరి మిక్సర్. ఇందులోకి కొంచెం ఇప్పుడు రవ్వ యాడ్ చేసుకునేద్దాం. ఇందులోకి రవ్వ బాగా కలిసేలా కలిపేసుకుందాం, ఉండలు కట్టుకోకుండా. అలాగే కొంచెం పాలు కూడా వేసుకుందాము. ఇదే సరిపోదు, మనం పాలు కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి పాలు కొంచెం యాడ్ చేసుకుంటాము. నేను కాచి చల్లార్చిన పాలు ఫుల్ ఫ్యాట్ మిల్కే ఉన్నాయి, అవి యాడ్ చేసుకుంటున్నా. మనం కలుపుతూ వేసుకోవాలి, ఎందుకంటే క్వాంటిటీ తెలియడం కోసము, ఒకేసారి వేసుకోకుండా. ఇప్పుడైతే షుగర్ నేను ముప్పావు కప్పు యాడ్ చేస్తున్నా. బాగా కలిపేసుకుందాం కలిసేలాగా. ఇప్పుడు ఇలాచీ వేసుకుందాం. ఇలాచీ పౌడర్ ఫ్లేవర్ కోసం ఇలాచీ పౌడర్ వేస్తున్నా. నెక్స్ట్ కొంచెం పసుపు వేస్తున్నా, ఫుడ్ కలర్ లాగా. ఇప్పుడు బాగా కలిపేసుకుందాం. ఇప్పుడు ఈ మాత్రం సరిపోతుంది, కుక్ అయింది. ఇప్పుడు ఏం చేద్దామంటే దీనికి స్టవ్ ఆపేసి దింపేద్దాం. దింపేసి ఒక సపరేట్గా ప్లేట్లోకి తీసుకునేద్దాము. చల్లారే లోప చల్లారేసరికి గట్టిగా వస్తుంది, బాగా ఉండకొస్తుంది. ఇప్పుడైతే ఇట్లుంది కదా చూడండి, ఈ మాత్రం ఉంది కన్సిస్టెన్సీ. మళ్ళీ ఉండకొస్తుంది చల్లారేసరికి. చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు మనము ఇందులో వేసుకుందాం. ఈ మిక్సర్ని బాగా చల్లారాలి. చల్లారితే మనకు ఉండకొస్తుంది.
ఇట్లా మొత్తము ఉండలు చేసి పెట్టేసుకోవడమే. చేతికి కొంచెం నెయ్యి రాసుకునేసి ఇట్లా తీసుకొని మనకి ఎంత సైజు కావాలంటే అంత సైజు బాగా లడ్డూలాగా చుట్టేసుకోవడమే. అన్నీ ఇట్లా చుట్టేసి బౌల్ లాగా చేసేసి మనం ప్లేట్లో పెట్టేసుకుందాం. చల్లారేసరికి బాగా చాలా బాగా వచ్చేస్తాయి. ఫ్రై చేసేసుకుందాం. నాకు మొత్తం ట్వంటీ వచ్చాయి అన్నమాట. త్రీ బనానాసు, ఒక కొబ్బరి, ఒక కొబ్బరి బొండంలోంచి కొబ్బరి ఒకటి, అలాగే కాల్ కేజీ రవ్వ. పాలు కూడా కాల్ లీటర్ పట్టాయి నాకు, కాల్ లీటర్ పాలు పట్టినాయి. కాల్ కేజీ రవ్వ, కాల్ కాల్ లీటర్ పాలు పట్టాయి. తర్వాత షుగర్ అయితే టూ హండ్రెడ్ ఎంఎల్ వేసుకున్నా నేను, టూ హండ్రెడ్ ఎంఎల్ షుగర్ వేసుకున్నాను. ఎందుకంటే బనానా కొంచెం స్వీట్ ఉంటుంది కదా, అందుకని. మరి ఎక్కువ వేయొద్దు, కొంచెం తక్కువ స్వీట్ వేసుకుంటే సరిపోతుంది. ఒకవేళ మీరు తినేవాళ్ళు ఉంటే అప్పుడు ఎక్కువ స్వీట్ వేసారనుకోండి, చక్కెర వేస్తే ఇవి తగ్గించాల్సి వస్తుంది. లేదనుకోండి అది జ్యూస్ లాగా అయిపోతుంది ఎక్కువ అట్లా వేసినా కూడా. చూసి వేసుకోవాలి, వేసేటప్పుడు కలుపుతూ వేసుకున్నాం అనుకోండి తెలుస్తుంది మనకి. అట్లా లేకుండా వేస్తే మనకు ఉండక రాదనమాట. అది చూసుకొని వేస్తూ కలుపుతూ వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇవి ఫ్రై చేసుకొని వస్తా. ఇట్లా కలుపుతూ ఇట్లా వేపుకోవాలి. కొంచెం అట్లాగే పెట్టేసామనుకోండి కలర్ చేంజ్ అయిపోతాయి, మాడిపోతాయి. ఈ మాత్రం చాలు. ఇప్పుడు దీన్ని సపరేట్ తీసేసుకున్నాం ప్లేట్లోకి. ఇట్లాగా బాగా తిప్పుతూ వేపుకోవాలి మనము, లేదంటే మాడిపోతాయి. మాడిపోతాయి అంటే కలర్ చేంజ్ అయిపోతాయి, బ్లాక్ అయిపోతాయి. చూడండి ఎలా ఉన్నాయో, చాలా బాగున్నాయి కదా. మంచిగా సున్నుండలు ఉంటాయి కదా, అట్లా ఉన్నాయి చూడండి. కలరు షేపు మొత్తము నున్నగా మినమినలాడుతూ హ్యా బాగా మంచి స్మెల్, గుమగుమని నెయ్యి విలాచి వేసాము, పాలు, తర్వాత బనానా, కొబ్బరి, రవ్వ కదా, అన్నీ మంచి ఇంగ్రీడియంట్సే కదా. చాలా బాగున్నాయి టేస్ట్ అయితే, చాలా టేస్టీ టేస్టీగా ఉన్నాయి. అదేవిధంగా సింపుల్గా మనం ఇంట్లో ఉండే వాటితో ఈజీగా చేసుకోవచ్చు. స్నాక్స్కి, పిల్లలకి ఇంట్లో తినడానికి, అలాగే దేవుడికి మనం మనం నైవేద్యం పెట్టడానికి అయితే కూడా చేసి పెట్టచ్చు. ఇవి చాలా బాగుంటాయి, మంచిగా ఉంటాయి. అదేవిధంగా at the same time healthy కూడా. ఓకేనా అండి, thank you అండి. అలాగే ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ అయితే చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. ఇప్పటిదాకా మన ఛానల్ చూసి ఆదరిస్తున్న వాళ్ళందరికీ మరొక్కసారి పేరు పేరున నా యొక్క హృదయపూర్వకమైన కృతజ్ఞతలు. Thank you అండి, thank you, thank you so much.
మరొక వీడియోలో మరొక అద్భుతమైన టేస్టీ వంటతోటి మళ్ళీ కలుద్దాం. అప్పటిదాకా చూస్తున్నాను my soul style. Thank you అండి. Thank you, thank you so much.